దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు గోలోక బృందావనం నుంచి ఈ లోకానికి దిగివచ్చిన పర్వదినం శ్రీకృష్ణాష్టమి. సర్వస్వతంత్రుడైన కృష్ణ భగవానుడు ఎప్పుడు ఎక్కడ అవతరించాలన్నది తానే నిర్ణయిస్తాడు. శ్రీమద్భాగవతం ప్రకారం శ్రీకృష్ణుడు బ్రహ్మదేవుడి కాలగమనం ప్రకారం వారి ఒక్కరోజు పగటి కాలంలో ఒక్కసారి మాత్రమే ఈ లోకంలో అవతరిస్తాడు. మానవుడి కాలగతిలో ఇది 432 కోట్ల సంవత్సరాలకు సమానం. కృష్ణాష్టమి సందర్భంగా కథనం. లీలా మనోహరుడైన నందలాల జన్మ దివ్యమైనది, అలౌకికమైనది. సకల లోకాలకు ఈశ్వరుడైన శ్రీకృష్ణుడు ఈ లోకంలో అవతరించడానికి ఇక్కడి ప్రాపంచిక నియమాలను అనుసరించాల్సిన అవసరం లేదు. శ్రీకృష్ణుడు అవతరణ సమయంలో తన తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకు సర్వాభరణ భూషితుడైన విష్ణుమూర్తిగా తొలుత దర్శనమిచ్చాడు. తరువాత దేవకీదేవి వినతిపై మానవమాత్రుడైన పసివాడిలా రూపాంతరం చెందాడు. శ్రీకృష్ణుడి అసాధారణమైన ఈ ఆవిర్భావంలో ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. ఎందుకంటే దేవదేవుని అవతరణ కేవలం వారి అంతరంగిక శక్తితో జరుగుతుంది కానీ ఎలాంటి లౌకిక సదుపాయాలు, నియమాలపై ఆధారపడి ఉండదు. ప్రాపంచిక వాస్తవాలను మనకు గుర్తు చేయడానికి, జనన మరణాలను దాటించడానికే పరమాత్మ అవతరించాడు. శాశ్వతమైన నిరంతరాయమైన ఆనందాన్ని పొందాలనే మనలోని కోరికను మనకు గుర్తు చేస్తూ సనాతనమైన మన నిజస్వరూప స్థితిని మనకు తెలిపేందుకే భగవానుడు ఆరుదించాడు. భగవద్గీత 2వ అధ్యాయంలో అందరినీ ఆశ్చర్యపరుస్తూ మనమంతా ఈ భౌతిక దేహాలం కాదని ఆత్మస్వరూపులమని శ్రీకృష్ణుడు వివరించాడు. ఆత్మస్వరూపులమైన మనమందరం శాశ్వతత్వం, నిరంతర ఆనందం, సంపూర్ణ జ్ఞానం కోసం తపిస్తున్నాం. కానీ ఈ భౌతిక ప్రపంచం ఈ తపనలను తీర్చలేదు. అంటే మనది కాని ఏదో పరాయి ప్రాంతంలో మనం ఉంటున్నట్టు మనకు అనిపిస్తుంటుంది. అంతర్జాతీయ హరే కృష్ణ ఉద్యమ వ్యవస్థాపకులైన ఆచార్య శ్రీల ప్రభుపాదుల వారు దీనిపై వివరిస్తూ మన పరిస్థితి నీటిలో నుంచి బయటకు వచ్చి నేలపై పడిన చేపలా ఉన్నదని అంటారు. చేప సంతోషం కోసం నేలపై దానికి ఎన్ని ఏర్పాట్లు చేసినా అది సంతోషంగా ఉండలేదు. లోకంలో అధర్మం ప్రబలి ధర్మం క్షీణించినప్పుడల్లా తాను అవతరిస్తానని శ్రీకృష్ణుడు భగవద్గీతలో వాగ్దానం చేశాడు. అయితే కలహ కల్మషాలతో కూడిన ప్రస్తుత యుగంలో కూడా శ్రీకృష్ణుడు అవతరించి తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడా అని ఎవరైనా అనుకోవచ్చు. అదృష్టవశాత్తు ఆ పరమాత్మ మన మధ్యే ఉన్నాడన్నది ఊరట కలిగించే విశేషం. ప్రస్తుత కలియుగంలో శ్రీకృష్ణుడు నామరూపంలో అవతరిస్తాడని శాస్త్రాలు పేర్కొన్నాయి. కలికాలే నామరూపే కృష్ణావతార. ప్రస్తుత యుగంలో కృష్ణావతారం శబ్దరూపంలో ఉంటుంది. ఎవరైతే ఈ కృష్ణ నామాన్ని బిగ్గరగా జపిస్తారో వారు కృష్ణావతార ప్రత్యక్ష సన్నిధానంలో ఉన్నట్టే. సర్వశక్తిమంతుడైన భగవంతుడు అసంఖ్యాకమైన రూపాలలో అవతరించగలడు. ఆ నామ రూపాన్ని ఆచార్య శ్రీల ప్రభుపాదుల వారు పరంపరానుగతమైన మహామంత్రంగా మనకు అందించారు. అదే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీకృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా ఈ మహామంత్రాన్ని సదా జపించి ఆ పరంధాముడి దివ్యానుగ్రహాన్ని పొందుదాం.
నల్లగొండ పట్టణంలోనే ఏకైక దేవాలయంగా విలసిల్లుతున్నటువంటి శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు ఉత్సవంలో భాగంగా మొదటిగా స్వామివారికి గణపతి ఆరాధన, తర్వాత యజ్ఞము నిర్వహించుకోవడము, తర్వాత స్వామివారికి 108 కలశాలతో అభిషేకము, అనంతరం స్వామివారి కళ్యాణము, కళ్యాణమైన తదంతరం సాయంత్రం స్వామివారికి ఉట్లు కొట్టే కార్యక్రమము, తర్వాత స్వామికి రాత్రి సమయంలో స్వామికి శయనోత్సవము, ఇలా అని అన్ని రకాల వేడుకలు స్వామివారికి చాలా వైభవోపేతంగా జరగడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా సంతోషంగా, ఆనందంగా కాలనీవాసులు, పట్టణ ప్రజలు, యావత్ భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి స్వామివారికి సేవ చేసుకొని అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. కృష్ణాష్టమి రోజు ముఖ్యంగా స్వామివారిని తులసి దళాలతో అర్చించాలి, స్వామివారికి వెన్న నైవేద్యంగా పెట్టాలి. ఇలా మనము స్వామివారికి దశావతారాల్లో కృష్ణావతారము చాలా ముఖ్యమైనటువంటి అవతారము. ఈ అవతారంలో స్వామి ధర్మ రక్షణ కోసమై స్వామివారు ఒక బాలుని రూపంలో సేవలు చేయించుకోవడానికి చిన్న బాలుని రూపంలో అవతారము స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇట్లా మనము బాలుని చేష్టలన్నీ కూడా మనము శ్రీకృష్ణ అవతారంలో గమనించడం జరుగుతుంది. అదేవిధంగా కృష్ణావతారంలో స్వామి అందరి ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజలతో మమేకమై తన యొక్క అనుభవాలను పంచుకుంటూ స్వామివారు ఉల్లాసంగా ఉత్సాహంగా జీవితాన్ని గడిపింది. అంటే మనకు భగవంతుడు అతి దగ్గరలో ఉన్నాడు, మనం స్వామివారికి సేవ చేసుకోవాలనేది చెప్తుంది ఆ విషయము. తర్వాత కృష్ణుని యొక్క శరణాగతి చేసినట్లయితే మనకు కృష్ణుడు ఏమంటాడంటే, నన్ను నమ్మినట్లయితే నిన్ను నేను కాపాడుతుంటాడు. కాబట్టి స్వామివారిని మనము శరణు కోరినట్లయితే మనకు ఎలాంటి ఈతి బాధలు ఉండవు. కాబట్టి ప్రజలందరూ కూడా స్వామివారిని శరణాగతి కోరి స్వామివారి అనుగ్రహం పొందాలని భగవంతుని ఎల్లవేళలా భగవంతుని అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీకృష్ణ.
శ్రావణ మాసం అనేసరికి ముందుగా అందరికి గుర్తుకొచ్చేది శ్రీకృష్ణ అష్టమి. అది ఎందుకు జరుపుకుంటారు అని అంటే అన్ని జాతుల వారు ఈ పరమాత్మను స్తుతిస్తారు.
ధర్మమునకు హాని, అధర్మమునకు అభ్యుత్థానము, ఏదైనా హాని కలగకుండా ఉండడానికి శ్రీకృష్ణాష్టమి జరుపుకుంటారు. ఇది శ్రావణ శుక్ల అష్టమి రోజు శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. అయితే ఈ ప్రపంచానికి హాని కలగకుండా ధర్మమును నిలబెట్టాడు కనుక అవతరించినాడు కాబట్టి ఈ రోజు కృష్ణాష్టమి జరుపుకుంటారనమాట. శ్రీకృష్ణునికి 108 తులసి దళాలతో అర్చన చేస్తారు. అలాగే హోమము, శ్రీకృష్ణుని యొక్క కళ్యాణము చేస్తారు. అతని యొక్క ఆ పూజ చేసినట్టయితే ఈ రోజు లోక అంతటికి రక్షిస్తాడని భాగవతంలో చెప్తున్నారు.
ఈరోజు కృష్ణాష్టమి అనేది హిందూ పండుగల్లో అతి ముఖ్యమైన పండుగ. భాద్రపద కృష్ణపక్షం రోజు, అమావాస్య రోజు ఈ పండుగ నిర్వహించడం జరుగుతుంది. దేవకి వసుదేవుల సంతానంగా మరియు మహావిష్ణువు ఎనిమిదవ అవతారంగా ఈ కృష్ణావతారం ఎత్తడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అనంటే ఎప్పటికైనా చివరికి ధర్మమే గెలుస్తుంది, అధర్మంపై ధర్మం గెలుస్తుంది అనే దానికి ఈ పండుగ ఒక ప్రతీక. అలాగే ఈరోజు హిందువుల పండుగలు ఉట్లు కొట్టడం కానీ, తర్వాత కీర్తనలు, భజనలు చేయటం, జాగారం ఉండటం, ఉపవాసం చేయటం లాంటి వేడుకలతో ఈ కృష్ణాష్టమిని అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఇది. ఇది మానవాళికి ప్లస్ చెడుపై నిజం ఎప్పుడైనా గెలుస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే చిన్నప్పుడు అతని మేనమామ కంసుని సంహరించటం కొరకు ఈ అవతారం ఎత్తడం జరిగింది. ఇది మహావిష్ణువు యొక్క ఎనిమిదో అవతారంగా భావించి ప్రజలందరూ ఈరోజు భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది.